Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియోలో మిరప తోటలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, మనం ఎలాంటి మందుల్ని స్ప్రే చేస్తున్నాము, పెట్టుబడిని అనవసరంగా ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నామో ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కావున రైతన్నలు ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి మిత్రులారా. మిరప తోట వేసే రైతన్నలారా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. నేను చెప్పిన సమాచారం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి. నన్నైతే సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ముందు ఉంటాయన్నమాట. సో మనము కొంచెం లేట్ చేసినా కానీ నేను మంచి విషయాన్ని అయితే మీకు తెలియపరుస్తున్నాను. సెకండ్ ఏంటంటే నాకు వీడియోస్ చేసేంత సమయాన్ని నాకైతే సమయం అయితే నాకు దొరుకుతలేదండి. ఇక దొరికిన సమయాన్ని వీలు చేసుకొని మనమైతే వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. నేను లాస్ట్ డోస్లో నా మిరప తోటకి మొదటి స్ప్రేగానే చేశానండి పెగాసస్. దాంట్లో గుజరాత్ ఇన్సెక్టిసైడ్ అంటే గరుడ వాళ్ళది అనుకోవాలి బ్రాండ్ అది. మనం అది రీజెంట్ కలిపి స్ప్రే చేశాము. దాని యొక్క రిజల్ట్ చాలా చక్కగా వచ్చింది. ఇవాళ ఇవాళకి అది నైన్త్ డే కావస్తుందండి మనం స్ప్రే చేసి. చాలా చక్కటి రిజల్ట్ అనమాట. దాంతోపాటు ఇవాళ ఇంకొక స్ప్రే కూడా చేశాను. అది మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. ఆ మందులు చూపించుకుంటా నేను చేసిన మందుల్ని మీకు చిన్న వీడియో చేసి పెడతాను. రేపు ఏ ఏ విధంగా ఉంది నా తోట అనేది కూడా చూపించి మీకు వీడియో అయితే చేయడం చేయడం జరుగుతుంది అనమాట. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మిత్రులారా, మనము మాట్లాడితే నల్లి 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 అనే సమస్యతో చాలా సతమతమవుతున్నాం అనమాట. అది అసలు నల్ల, అది ఏం జరుగుతుంది, దానివల్ల ఏమవుతుంది, మనకు వచ్చే సమస్యలేంటి, అదంతా తెలుసుకోకుండా ప్రతి ఒక్క రైతు నోట నల్లి అని అదొక ఊతపదం, దాన్ని ఏదో కరోనా కంటే డేంజర్ లాగా చూస్తున్నారనమాట. సో ఇంతకీ అదేంటి, దాని యొక్క పనితనం ఏంటి, దానివలన జరిగిన అనర్థాలు ఏంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, సెకండ్ ఏంటంటే అది ఏ ఏ సమయాల్లో వస్తుంది, ప్రతిదీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. కావున రైతుల వరకు చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా. మిత్రులారా, మనం ఇప్పుడు మిరపలో ఎర్రనల్లి అని చెప్తున్నాం కదా. ఎర్రనల్లి వలన మనకిప్పుడు వెనక ముడత వస్తుందని మీకు ఇప్పుడు క్లియర్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. ఎర్రనల్లి వలన మనకు వెనక ముడత వస్తుంది, తామర పురుగు వలన మనకి ఇప్పుడు పై ముడత వస్తుంది. ఈ రెండింటిని మనం ఇప్పుడు కంట్రోల్ చేసుకున్నాము. చాలా వరకు అందరి తోటలు ఇప్పుడు సేఫ్ సైడ్ ఉన్నాయి. విష అసలు విషయం ఏంటంటే మనము నవంబర్లో వచ్చేటప్పుడు ఎర్రనల్లి ఎర్రగా మారితే ఎర్రనల్లి అని ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని ఆ సమయంలో అవసరం లేకపోయినా కానీ మనం వాడుకుంటా వెళ్తున్నాము.
అక్కడ ఎందుకు వాడుతున్నామో తెలియదు. మాట్లాడితే నల్లి నల్లి. మనకు అక్కడ ఉండే సమస్య వచ్చేసి నల్ల తామర పురుగేనండి. ఆ నల్ల తామర పురుగు యొక్క ప్రభావం అనేది ఆ సమయంలోనే దాని యొక్క ఉధృతి, దాని యొక్క డ్యామేజ్ అనేది ఆ కొనలు కొసగా మారడం, ఎర్రగా అవ్వడము ప్రతిదీ మనకు ఆ సమయంలోనే జరుగుతుంది అనమాట. కావున మీకు ఎర్రనల్లి సమస్య అనేది ఉంటే ఈ సమస్య ఈ ఈ సమయంలోనే ఉంటుందండి, తర్వాత అయితే మనకు ఉండదన్నమాట. కావున ప్రతి ఒక్క ఫార్మరు గమనించాలండి. మీరు అనవసరంగా ఏ మందు కొట్టాలో అర్థం కాక అన్ని మందుల్ని కలిపి కొట్టేసుకుంటారు అనమాట. సో అక్కడ ఆ ఉపయోగపడని మందుని అనవసరంగా వాడి అక్కడ ఒక ఎకరాకి ఐదు వందల రూపాయలు అన్నా కానీ అది అనవసరపు పెట్టుబడి అండి. కావున రైతన్నలు జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే మనకు పెట్టుబడులు అనేది అధికంగా పెరిగిన కొద్దీ మనకు దిగుబడి కూడా అంతగా ఏం రావట్లేదు. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి వ్యవసాయము అంత కెమికల్ కాబట్టి మన భూములు అనేవి అంత సారవంతమైన నేలలు కావన్నమాట. సో ఖరాబ్ అయిపోతున్నాయి ఆల్మోస్ట్. దాంతోపాటు మనకు వచ్చే పెట్టుబడి కూడా అధికంగా ఉంది, దిగుబడి తక్కువ ఉంది. దాంతోపాటు మనకు ధరలు చూసుకున్నా కానీ అంతంత మాత్రంగానే ఉన్నాయి. కాబట్టి మందుల్ని తెలుసుకొని తోటి ఫార్మర్స్ని అడగండి. వాళ్ళు వాళ్ళకి కూడా కొంత ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళకు కూడా అర్థం కాలేదనుకోండి, ఇంకా మన వ్యవసాయ అధికారులు ఉన్నారు, మన మండలానికి చెందిన వ్యవసాయులు ఉన్నారు, వాళ్ళని అడగండి, వాళ్ళు మంచి సలహాలు సూచనలు ఇస్తారు. కావున మీరు గమనించాలి మిత్రులారా, పైముడుతుంటే తామర పురుగు తామర పురుగు అన్నట్టుగా మీరు ఫిప్రోనిల్ సంబంధించిన లేదా మనము తామర పురుగుకు సంబంధించిన మందులు ఉంటాయి, అవి వాడుకోండి. అవి వాడుకునే సమయంలో తెల్లదోమకు సంబంధించిన మందుని వాడుకుంటే సరిపోతుంది. మీరేం చేస్తారు ఆ సమయంలో ఎర్ర నల్లికి సంబంధించిన మందే స్ప్రే చేస్తున్నారు. మాట్లాడితే నల్లి, ఆ నల్లి అంత మనకు ఈ డ్యామేజ్ చేసేది అంత ఏం కాదు. మీరైతే టెన్షన్ తీసుకోవద్దు అనమాట. ఎందుకు ఇప్పుడు అదే ఉధృతి మన దాంట్లో ఉంటే నేను కూడా స్ప్రే చేస్తాను కదండి. నేను ఎందుకు చెప్తున్నాను, నేను స్ప్రే చేసేటప్పుడు నేను స్ప్రే చేసేటప్పుడు ప్రతి మందు గురించి మీకు తెలియజేసుకుంటా స్ప్రే చేస్తున్నాను కదా. మరి నా దాంట్లో కూడా అలాంటి సమస్యలు రావాలి కదా. నవంబర్ మాసంలో వచ్చేది మనకు అది ఖచ్చితంగా నల్ల నల్ల తామర పురుగే కాబట్టి అది నల్ల తామర పురుగు యొక్క డ్యామేజ్ అండి. దాన్ని మీరు పట్టుకొని అనవసరంగా ఎర్ర నల్లి అనుకుంటా స్ప్రే చేసుకొని డబ్బులు ఆగం చేసుకొని అనవసరపు అన్వాంటెడ్ మందులు, ఎక్కడో మరుగున పడ్డ మందులు అన్నిటినీ మార్కెట్లోకి తీసుకొచ్చి సేల్ చేసుకుంటున్నారు. మీరు అదొక్కటి గమనించాలి, అర్థమవుతుందా? సో దాంతోపాటు ఈ సమయంలో మీకు వెనక ముడుతుంటే ఎర్రనల్లికి సంబంధించిన మందులు అబాసిన్ ఉంది, దాంతోపాటు మిటిగేటు, ఓమైటు, దాంతోపాటు ఇంకా పలు రకాల మందులు ఉన్నాయన్నమాట మార్కెట్లో. సీజ్మైటు కానీ దమ్ము కానీ ఈ ఇండోఫిల్ ఏవైనా సరే ఈ సమయంలో వాడుకోండి. కానీ ఇప్పుడు కూడా వెనక ముడత లేకపోతే మళ్ళీ నల్లి అనుకొని మళ్ళీ ఆ మందుల్ని వాడుతున్నారు, ఎర్ర నల్లికి సంబంధించిన మందులు. ఇప్పుడు ఆకు తేజుకున్నా కానీ లైట్గా మనకు పై ముడుతున్నా కానీ వెనక ముడుతుంది అనుకొని మళ్ళీ వెనక ముడుతున్నా లేకపోయినా అది నల్లే అనుకొని మీరు అనవసరంగా ఆ మందుని వాడుతున్నారు. కావున రైతన్నలారా మీరు గమనించాలండి. మీరు అలాంటి మందుల్ని వాడడాన్ని బంద్ చేయండి. ఏదైనా తెలియకపోతే కామెంట్ అయినా చేయండి మిత్రులారా. నాకు ఎంతో కొంత ఓపిక నేను ఎంతో కొంత ఓపిక తీసుకొని మీకు సమాచారాన్ని అయితే చేర చేరే ఇస్తూనే ఉంటాను అనమాట. మీ కామెంట్కి రిప్లై ఇస్తూనే ఉంటాను. కావున ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఏదైనా సలహాలు సందేహాలు ఉన్నా మనము షేర్ చేసుకుంటాను ప్రతిదాన్ని. కావున మిత్రులారా, ఏదైనా సరే తెలుసుకోండి మిత్రులారా, డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే డబ్బులేం ఊరికి ఊరికే వస్తలేవు కదా మనకు, అనవసరంగా ఆగం చేసుకోవడం ఎందుకన్నట్టుగా నా యొక్క ఇంటెన్షన్ అనమాట. అందుకే మరొక్కసారి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందనమాట. మనము లాస్ట్ ఇయర్ ఒకనొక సమయంలో వెనక ముడత కన్నట్టుగా ఆ టైంలో పై ముడత క్రింది ముడత రెండు ఉండేసరికి మనకు అర్థం రైతులకి కొందరికి నిజం చెప్తున్నానండి అర్థమైతలేదు అక్కడ డిసీజెస్ ఏంది, దానికి ఏం మందు సొల్యూషన్ అనేది అర్థమైతే లేదండి. పోయినసారి నేను ఆ టైంలో కొట్టినప్పుడు నాకు చాలా బాగా వచ్చింది రిజల్ట్ అన్నట్టుగా నేను ఇప్పుడు తెచ్చుకున్నాను అన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు ఆ మందు దానికి ఉపయోగపడదు, ఎందుకంటే దాంట్లో అప్పుడు కలిపిన మందు ఇంకొకటి వేరే ఉండే, అందుకే అక్కడ రిజల్ట్ వచ్చింది. ఈసారి అదే మందు కొట్టినందుకే వచ్చింది అనుకుని సింగిల్గానే తీసుకొస్తున్నారు, అప్పుడు లాస్ అవుతున్నారు. టైం వేస్ట్, డేస్ వేస్ట్ అవుతుంది, మందు వేస్ట్ అవుతుంది. కావున మీరు ఏదైనా సరే తెలుసుకోండి మిత్రులారా, తెలుసుకొని స్ప్రే చేయండి. తెలుసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు రిజల్ట్ ఉంటుంది, డబ్బు పెట్టినా కానీ పనితనం ఉంటుంది, మీకు తోట కూడా చాలా చక్కగా వస్తుంది అనమాట. సో ఇది మిత్రులారా మనము మిరప తోటలో ఉండే సమస్యల గురించి మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా ఉన్నదంటే మనకు మేజర్ సమస్య బొబ్బరండి. ఆ బొబ్బర వస్తే మనకు కొంచెం ఆందోళన చెందాల్సిన అవసరం వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కడ అలాంటి సిచ్యువేషన్ కలగలే కలగలేదనమాట. ప్రతి ఒక్కరి తోటలు చాలా బాగున్నాయి ఇప్పటికైతే. మన సైడు మనకు తెలిసిన సమాచారము, మరి మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. దాంతోపాటు మనం ఎలాంటి ఫర్టిలైజర్ వేయాలి, నేను ఫస్ట్ డోస్ కూడా ఫర్టిలైజర్ వేసుకోలేదు. దాంతోపాటు ఒకటే స్ప్రే చేశాను, ఇప్పటికీ ఫార్టీ డేస్ కావస్తుంది. మనము స్ప్రే చేసేటప్పుడు దాంతోపాటు ఫర్టిలైజర్ వేసేటప్పుడు ఆల్రెడీ ఒక స్ప్రే చేశాను, సెకండ్ స్ప్రే ఇవాళ చేశాను. దాని గురించి వీడియో రేపు ఇంకోటి చేస్తాను. Do fertiliser వేసేటప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్ వేయాలో చెప్తాను. వీడియో మాత్రం ఫాలో అవ్వండి మిత్రులారా. దాంతోపాటు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మనల్ని ఫాలో అవ్వండి, వీడియోని షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే అండి, ఉంటాను మరి, ధన్యవాదాలు, బాయ్.